Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరుడా, దేవుని లేఖనాల్లోంచి ఒక మాట తెలియచేస్తుంది. పాపము వలన వచ్చు జీతం మరణము. పాపము అనగా దేవుడు వద్దు అన్నది చేయడం, దేవుడు చేయమన్నది చేయకపోవడమే పాపము. ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. రోడ్డుకి ఎడంవైపు మనం బండి తోలాలి, కుడివైపు తోలితే అది నేరము, దానికి శిక్ష వస్తుంది. అట్లనే దేవుని వాక్యమునకు వ్యతిరేకంగా జీవించినప్పుడు అది పాపముగా ఎంచబడుతుంది. ఆ పాపము వలన వచ్చేది మరణము, అనగా నిత్య నరకం. ప్రియ సహోదరుడా, నువ్వెంత గొప్పవాడివైనా, నువ్వెంత అధికుడువైనా, నువ్వెంత బలవంతుడివైనా, నీకు ధనము, అండబలము, మనుషుల బలము, ఏ బలమున్నా, ధన బలము, ఘన బలము, పేరు, ఖ్యాతులు, కీర్తులున్నా దేవుని చేతిలో నుండి తప్పించుకోలేవు. ప్రియ సహోదరుడా, పాపము అనేది మనిషిని వదిలిపెట్టదు. పాపము అనేది పాతాళమునకు తీసుకుని వెళ్ళేదాకా వదిలిపెట్టదు. కాబట్టి ఈ పాపము అనగా దేవుని మాట వినకపోవడం ద్వారా వచ్చినది, ఆజ్ఞను అతిక్రమించుట ద్వారా వచ్చిన ఈ పాపము పా పాతాళమునకు తీసుకొని పోతుంది. అయితే దేవుని వాక్యం తెలియజేస్తున్న ఆయన కృప ఇస్తున్నాడు. ఆ కృప మనకి నిత్య జీవమును అనుగ్రహిస్తుంది. కృప అనగా క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన యేసుక్రీస్తు ప్రభు ఈరోజు నీ పాపములు ఒప్పుకొని తిరిగి వాటి వైపు మళ్ళీ తిరిగి చూడకుండా పరిశుద్ధమైన జీవితం జీవించడానికి నువ్వు ఆయన్ని ఆహ్వానిస్తే యేసుక్రీస్తు నీ హృదయంలోనికి వచ్చి ప్రతి పాపము నుండి నిన్ను విడిపించి ఆయన వాక్యం ద్వారా శుద్ధీకరించి నిన్ను నీతిమంతునిగా చేస్తాడు. అప్పుడు ఆయన ఇస్తున్న ఆ దయా దాక్షిణ్యములు కృప వలన నీవు పాతాళమునకు వెళ్లకుండా నిత్య జీవము మోక్షమును పొందుకుంటావు. ఎవరికైనా ఇదే సత్యం. నమ్మినా నమ్మకపోయినా మన చుట్టూ గాలి ఎలా ఉందో, ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ఇది సత్యం. యేసుక్రీస్తు నామము వలననే రక్షణ కలుగుతుంది. మానవుడు మోక్షానికి వెళ్తాడు, పాపము నుండి విమోచింపబడతాడు.